వరల్డ్ కప్ నుండి pakistan ఇంటికి వెళ్ళినట్టే. Ninety nine percent Pakistan super eight స్టేజ్కు qualify కాదన్నమాట. నాకు ఈ విధంగా ఎందుకు అనిపిస్తున్నది అంటే pakistan యొక్క లాస్ట్ రెండు వరల్డ్ కప్ల హిస్టరీ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఇది నిజమే అని ఒప్పుకుంటారు. మేము ఈ వరల్డ్ కప్లో ఆడము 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 అని ఓవర్ యాక్షన్ చేసిన pakistan ఇప్పుడు వరల్డ్ కప్ ఆడుతున్నది. అదేవిధంగా ఇండియాతో కూడా మ్యాచ్ ఆడిందన్నమాట. కాకపోతే ఇండియాతో ఆడిన మ్యాచ్లో చాలా దారుణంగా ఓడిపోయారు. ఈ మ్యాచ్ జరిగిన తర్వాత pakistan అభిమానులైనా pakistan ఆటగాళ్ళైనా ఏమనుకుంటున్నారు, ఇండియాతో మ్యాచ్ బాయ్కాట్ చేసినా బాగుండు అనుకుంటున్నారు. మన ఇండియన్ ఫ్యాన్స్ కూడా అదే అనుకుంటున్నారు అన్నమాట. ఎందుకంటే వీళ్ళు బాయ్కాట్ చేస్తే ఇంకొక మంచి జట్టు వచ్చి వరల్డ్ కప్ ఆడేది, వాళ్ళన్న మనకు కొంచెం కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు కావచ్చు. కాకపోతే pakistan మాత్రం పూర్తిగా తేలిపోయింది, గేమ్ అనేది వన్ సైడెడ్ అయిపోయింది అన్నమాట. అయితే మన ఇండియాతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత pakistan కి ఇప్పుడు కష్టాలు అనేటివి మొదలైనవి. ఏం కష్టాలు అంటే వాళ్ళు సూపర్ ఎయిట్కు వస్తారా రారా అనేది. pakistan మన ఇండియాతో కలిసి గ్రూప్ ఏలో ఉన్నదన్నమాట. అయితే గ్రూప్ ఏలో ఇండియా pakistan తో పాటు యూఎస్ఏ జట్టు ఉన్నది, Namibia జట్టు ఉన్నది, అదేవిధంగా నెదర్లాండ్ జట్టు ఉన్నదన్నమాట. అయితే ఈ గ్రూప్ స్టేజ్లో ప్రతి జట్టు కూడా నాలుగు మ్యాచ్లు ఆడుతాయి కదా. ఈ నాలుగు మ్యాచ్లలో ఆల్రెడీ pakistan మూడు మ్యాచ్లు ఆడేసింది. ఎవరెవరితోటి, నెదర్లాండ్స్ తోటి ఆడింది, అదేవిధంగా యూఎస్ఏ తోటి ఆడింది, ఇండియాతో ఆడింది. ఫస్ట్ రెండు మ్యాచ్లలో pakistan గెలిచిందన్నమాట. అందుకే వాళ్ళ దగ్గర నాలుగు పాయింట్లు ఉన్నాయి. కాకపోతే మన ఇండియాతో చిత్తుగా ఓడిపోయింది. అదే సమయంలో మన ఇండియా ఇప్పటివరకు ఆడిన మూడుకు మూడు మ్యాచ్లు గెలిచి సూపర్ ఎయిట్కు క్వాలిఫై అయిపోయింది. కాబట్టి గ్రూప్ ఏ నుండి కేవలం ఇంకా ఒక్క టీమే రాగలుగుతుంది. మరి ఆ టీము pakistan అవుతుందా కాదంటే నాకైతే ఖచ్చితంగా కాదని అనిపిస్తున్నది. గ్రూప్ ఏ నుండి క్వాలిఫై అయ్యే మరో టీము యూఎస్ఏ అవుతుందని నాకు చాలా బలంగా అనిపిస్తుంది అనమాట. ఈ రకంగా ఎందుకంటే ప్రజెంట్ మన గ్రూప్ స్టేజ్లో టేబుల్ కనుక చూస్తే ఇండియా నెంబర్ వన్లో ఉన్నది, ఆల్రెడీ క్వాలిఫై అయిపోయింది. నెంబర్ టూలో యూఎస్ఏ ఉన్నదన్నమాట. యూఎస్ఏ జట్టు ఇప్పటికే గ్రూప్ స్టేజ్లో నాలుగు మ్యాచ్లు ఆడేసిర్రు. వాళ్ళు అందులో రెండు మ్యాచ్లు గెలిచి నాలుగు పాయింట్లతోటి సెకండ్ పొజిషన్లో ఉన్నారన్నమాట. pakistan మూడు మ్యాచ్లు ఆడితే వాళ్ళు అందులో రెండు గెలిచిర్రు, ఒకటి ఓడిపోయారు. వాళ్ళ దగ్గర కూడా నాలుగు పాయింట్లే ఉన్నాయి. కాకపోతే pakistan కంటే కూడా యూఎస్ఏ నెట్ రన్ రేటు చాలా మెరుగ్గా ఉన్నది. ఆ కారణంగానే యూఎస్ఏ సెకండ్ పొజిషన్లో ఉన్నది, pakistan థర్డ్ పొజిషన్లో ఉన్నదన్నమాట. అయితే గ్రూప్ స్టేజ్లో pakistan కి ఇంకా ఒక మ్యాచ్ మిగిలే ఉన్నది. వాళ్ళు Namibia తో ఒక మ్యాచ్ ఆడాల్సి ఉన్నదన్నమాట. ఈ మ్యాచ్లో కనుక pakistan గెలిస్తే వాళ్ళు డైరెక్ట్ సూపర్ ఎయిట్కు క్వాలిఫై అవుతారు. కాకపోతే ఈ మ్యాచ్లో pakistan కనుక ఓడిపోతే వాళ్ళు గ్రూప్ స్టేజ్ నుండి ఇంటికి వెళ్ళిపోతారు అన్నమాట. అయితే ఇక్కడనే లాస్ట్ రెండు వరల్డ్ కప్ల హిస్టరీ కనుక మనం చూస్తే pakistan ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ Namibia తోటి మ్యాచ్ ఓడిపోతుంది అనే భావన ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. ఎందుకంటే లాస్ట్ రెండు వరల్డ్ కప్లు చూసుకోండి, రెండు వేల ఇరవై రెండు వరల్డ్ కప్లో pakistan జింబాబ్వే చేతిలో ఓడిపోయింది. ఈ రెండు వేల ఇరవై ఆరులో జింబాబ్వే జట్టు ఆస్ట్రేలియాను ఓడించడం కారణంగా అది కొంచెం గట్టి జట్టు అని ఇప్పుడు అందరూ అనుకుంటా ఉండొచ్చు. కాకపోతే రెండు వేల ఇరవై రెండు వరల్డ్ కప్ టైంలో మాత్రం జింబాబ్వే జట్టు చాలా చిన్నదన్నమాట. రెండు వేల పది కంటే ముందు జింబాబ్వే జట్టు గురించి కొంత మాట్లాడుకునేవాళ్ళు.
వాళ్ళు అప్పుడు ఒకనొక టైంలో వరల్డ్ కప్ సెమీఫైనల్ కూడా వచ్చారు. కాకపోతే రెండు వేల పది తర్వాత నుండి కూడా జింబాబ్వే జట్టు పూర్తిగా చతికిల పడిపోయింది. వాళ్ళను ప్రతి ఒక్కరు కూడా లైట్ తీసుకోవడం మొదలుపెట్టారు. కాకపోతే రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే వాళ్ళు pakistan పైన గెలిచిర్రో అప్పటి నుండే మళ్ళీ జింబాబ్వే క్రికెట్ యొక్క రైజ్ అనేది మొదలైందన్నమాట. అప్పటి నుండే జింబాబ్వే క్రికెట్ గురించి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో pakistan మన గ్రూపులోనే ఉన్నది. ఆ గ్రూప్లో ఉన్న అన్ని జట్లలోకి వెళ్ళి చాలా చిన్న జట్టు జింబాబ్వే. అటువంటి జింబాబ్వే చేతిలో pakistan ఓడిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఏమైంది, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్లో pakistan జట్టు యూఎస్ఏ చేతిలో ఓడిపోయిందన్నమాట. అప్పుడు కూడా సేమ్ యూఎస్ఏ క్రికెట్ జట్టు అయితే మొట్టమొదటిసారిగా ఒక ఐసీసీ టోర్నీకి క్వాలిఫై అయిందన్నమాట. ఎందుకంటే ఆ రెండు వేల ఇరవై నాలుగుకు యూఎస్ఏ జట్టు ఆతిథ్యం ఇస్తున్నది. ఆ కారణంగానే యూఎస్ఏ జట్టు వరల్డ్ కప్లో ఆడింది. అయితే యూఎస్ఏ జట్టు పైన ఎవ్వరికి ఎటువంటి హోప్స్ కూడా లేవు, ఎందుకంటే వాళ్ళ క్రికెట్ గురించి ఎవ్వరు మాట్లాడుకోరు. కానీ అటువంటి జట్టు pakistan ను ఓడించింది. pakistan ను ఓడించడమే కాకుండా అప్పుడు ఇండియాతో పాటు సూపర్ ఎయిట్కి వచ్చిందన్నమాట. యూఎస్ఏ చేతిలో ఓడిపోయిన కారణంగా pakistan జట్టు అప్పుడు కూడా గ్రూప్ స్టేజ్ నుండి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళు కనీసం సూపర్ ఎయిట్ మ్యాచ్లకు కూడా క్వాలిఫై కాలేదన్నమాట. అయితే అప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా pakistan మన గ్రూప్లోనే ఉన్నది, మన ఇండియా గ్రూప్లోనే. అప్పుడు మన గ్రూప్లో ఉన్న అన్ని జట్లలోకెల్లా చాలా చిన్న జట్టు ఏంటిదంటే యూఎస్ఏ జట్టే. వాళ్ళ చేతిలో వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ మన రెండు వేల ఇరవై ఆరుకు కనుక వస్తే రెండు వేల ఇరవై ఆరులో మన గ్రూప్లో ఉన్న అతి చిన్న జట్టు ఏంటిది అంటే Namibia. ఎందుకంటే మన గ్రూప్లో ఇప్పుడు U S A, Netherlands, India, Pakistan, Namibia ఈ ఐదు జట్లు ఉన్నాయి. అయితే ఇండియా ఇండియానే, pakistan పాకిస్తానే. నెదర్లాండ్స్ క్రికెట్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి ఐసీసీ టోర్నమెంట్ కూడా ఆడతారన్నమాట. అంటే వన్ డే వరల్డ్ కప్ ఆడుతూ ఉంటారు, అదేవిధంగా T twenty world cup కూడా ఆడుతూ ఉంటారు. ఇక అదేవిధంగా యూఎస్ఏ క్రికెట్ జట్టు వీళ్ళు లాస్ట్ టైం సూపర్ ఎయిట్కి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళ జట్టు కూడా చిన్నదేం కాదు Namibia తో పోలిస్తే. ఇప్పుడు మన గ్రూప్లో ఉన్న అన్ని జట్లలోకి వెళ్ళే చిన్న జట్టు ఏంటిదంటే Namibia జట్టే. అయితే లాస్ట్ రెండు వరల్డ్ కప్లలో ఏమైంది, pakistan వాళ్ళ గ్రూప్లో ఉన్న అతి చిన్న జట్టు చేతిలో ఖచ్చితంగా ఓడిపోయింది. జింబాబ్వే చేతిలో ఓడిపోయింది, అదేవిధంగా యూఎస్ఏ చేతిలో ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు Namibia తోటే మ్యాచ్ ఉన్నదన్నమాట. సూపర్ ఎయిట్కు క్వాలిఫై కావాలంటే pakistan జట్టు ఏ విధంగానైనా సరే Namibia పైన గెలవాల్సిందే. కాకపోతే వాళ్ళ లాస్ట్ రెండు వరల్డ్ కప్ల హిస్టరీ కనుక చూస్తే మళ్ళీ ఈసారి కూడా గ్రూప్లో ఉన్న అతి చిన్న జట్టు చేతిలో వాళ్ళు ఓడిపోయేలాగానే కనిపిస్తూ ఉన్నారు. ఆ చిన్న జట్టే Namibia. వాళ్ళతోటే వీళ్ళకు లాస్ట్ గ్రూప్ మ్యాచ్ అనేది ఉన్నది. ఈ మ్యాచ్ pakistan కు do or die match లాంటిది. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిస్తేనే pakistan జట్టు సూపర్ ఎయిట్కి వస్తుంది, ఓడిపోతే గ్రూప్ స్టేజ్ నుండి pakistan జట్టు ఇంటి దారి పట్టాలన్నమాట. అయితే నాకు pakistan జట్టు ఇంటి దారి పడుతుందని అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇండియా చేతిలో అంత ఘోరంగా ఓడిపోయిన తర్వాత pakistan జట్టు యొక్క మొరాల్ అనేది మొత్తం డౌన్లో ఉంటుంది. వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు pakistan జట్టుకు అగెనెస్ట్గా ఉన్నారు. మొన్నటిదాకా pakistan మ్యాచ్లకు వచ్చి ఎంకరేజ్ చేసిన ఫ్యాన్స్ ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళని విపరీతంగా ట్రోల్ అనేది చేస్తూ ఉన్నారన్నమాట.
ఎందుకంటే లాస్ట్ రెండు వరల్డ్ కప్లలో pakistan జట్టు ఇండియాకు కాస్త పోటీ అన్న ఇచ్చింది, కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మాత్రం pakistan పూర్తిగా చేతులు ఎత్తేసిందన్నమాట. వాళ్ళందరూ ఓవర్ యాక్షన్ పైన గ్రౌండ్ బయట ఎక్కువ ఫోకస్ చేశారు, కానీ గ్రౌండ్ లోపల ఆట పైన ఎక్కువ ఫోకస్ చేయలేదు. అందుకే ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా pakistan cricket జట్టుకు అగెనిస్ట్గా మారిపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ మొరాల్ పూర్తిగా డౌన్ అయి ఉంటుంది. అదే సమయంలో మన గ్రూప్లో ఉన్న Namibia జట్టు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిందన్నమాట. వాళ్ళకు సూపర్ ఎయిట్కి వచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే ఆల్రెడీ ఆడిన మూడు మ్యాచ్లకు మూడు మ్యాచ్లు ఓడిపోయారు. కాబట్టి Namibia జట్టు దగ్గర ఇప్పుడు కోల్పోనీకి ఏం లేదు. అదేవిధంగా వాళ్ళు ఈ వరల్డ్ కప్ను గౌరవప్రదంగా ముగించాలంటే ఈ మ్యాచ్లో గెలవాల్సి ఉంటుంది. కాబట్టి Namibia జట్టు ఏ విధంగానైనా చేసి pakistan పైన గెలవాలని చాలా కష్టం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. అదే సమయంలో pakistan హిస్టరీని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా pakistan ఈ మ్యాచ్ ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి pakistan వరల్డ్ కప్ నుండి అవుట్ అయిందని నాకు అనిపిస్తూ ఉన్నది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? Namibia పైన pakistan గెలిచి సూపర్ ఎయిట్కి వస్తుంది అనుకుంటున్నారా? లేదు అనుకుంటే వాళ్ళ హిస్టరీని కొనసాగిస్తూ Namibia పైన ఓడిపోయి గ్రూప్ స్టేజ్ నుండి ఇంటికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా pakistan జట్టు? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.